హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు వచ్చేసి మధురానగర్లో ఉన్నటువంటి శ్రీనివాస శారీస్లో ఉన్నారు. So already two three weeks నుంచి మీ అందరికీ కూడా ఇక్కడ నుంచి వీడియో షేర్ చేస్తున్నాను. కొత్తగా చూసే వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి డీటెయిల్స్ అయితే చెప్తానండి. కంప్లీట్గా ఇక్కడ ఏ చీర తీసుకున్నా కూడా wholesale ప్రైస్లోనే ఇస్తారు. అలా అని సెట్ వైజ్గా తీసుకోవాలి, బండిల్ బండిల్ తీసుకోవాలి అట్లా ఏముండదు. ఒక్క చీర అయినా కూడా హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. ఇక ఎవరైనా రీసేల్ చేసే వాళ్ళైతే బల్క్లో ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా సప్లై చేస్తారనమాట. చాలామంది రీసెల్లర్స్ ఇక్కడ కంటిన్యూ అవుతూ ఉన్నారు, కొత్త వాళ్ళు జాయిన్ అవుతున్నారు. మీకు కూడా అలాంటి ప్లాన్ ఏమైనా ఉంటే, బిజినెస్ స్టార్ట్ చేయాలి అని ఉంటే మాత్రం పక్కా మీకు ఇదైతే బెస్ట్ ఆప్షన్ అవుతుంది. ఎందుకంటే ప్రతి చీర కూడా తక్కువ రేట్లో ఇచ్చినా కూడా చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. మీరు వీడియో చూడండి, ప్రైస్ డీటెయిల్స్, ఆ క్వాలిటీ మీకు అర్థమైపోతుంది. అండ్ ఈరోజు కూడా ఏంటంటే పెట్టుబడులకి సంబంధించినటువంటి శారీస్ దగ్గర నుంచి ఆఫీస్ వేర్కి యూజ్ అయ్యే శారీస్, అలాగే కొన్ని పార్టీ వేర్ శారీస్ ఈ వీడియోలో అయితే షేర్ చేసేస్తున్నాను. ఒక్క చీర అయినా ఇస్తారండి, ఆల్ ఓవర్ ఇండియాలో షిప్పింగ్ కూడా చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా పే చేయాల్సి ఉంటుంది. ఇక ఒక్కసారి షాప్కి రావడానికే ట్రై చేసేసేయండి. మీకు ఇంకా చెప్పాను కదా, ఎంత క్వాంటిటీ కావాలన్నా, కలర్ క్వాంటిటీ కావాలన్నా కూడా ఇస్తారనమాట. కలెక్ట్ చేయకుండా కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం పదండి. ఫస్ట్ వన్ చూద్దాం. ఇంకా ఎలాంటి చీరలతో స్టార్ట్ చేస్తున్నారండి?
ఇవి Dhaka cotton saris madam, daily wear అమ్మ, మీకు లైట్ వెయిట్ ఉంటాయి,
ఢాకా కాటన్, ఇదంతా వీవింగ్.
థ్రెడ్ వీవింగ్ వస్తుంది మొత్తం, జరీ బూటా కూడా ఉంటుంది మీకు అక్కడక్కడ.
ఓకే,
శారీ అంతా వీవింగ్ కూడా ఇట్లా దగ్గర దగ్గర వస్తుంది మేడం. ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు
లోపల ఏంటంటే మీకు ఇట్లా వీవింగ్ అనేది కొంచెం ఇట్లా గ్యాప్ గ్యాప్గా వస్తుంది
కొద్దిగా దూరం దూరంగా అట్లా ఇచ్చారండి.
వస్తుంది బ్లౌజ్ వచ్చి
ప్యూర్
బ్లౌజ్ వచ్చేసి స్మాల్ ప్లెయిన్ ఉంటుంది మేడం శారీ బ్లౌజ్.
బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇచ్చారు. ఓకే, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి ఇవైతే, గ్రామ్స్లోనే వెయిట్ అయితే ఉంటుందండి.
మనకి ఇందులో కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి మేడం.
Pista green, already light blue చూసాం కదా, light pink colour, light green కానీ గ్రే కలర్, కలర్స్ బాగున్నాయి. ఇంకా హ్యాండ్లూమ్స్ ఇష్టపడే వాళ్ళకైతే తప్పకుండా నచ్చుతాయండి. ఎంతండి కాస్ట్ ఇవి?
ఇది కాస్ట్ వచ్చేసి only four hundred madam.
Just four hundred రూపీస్లో ఇస్తున్నారు. అండ్ సింగిల్ కూడా ఇస్తారండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే మనం పే చేయాలి. నెక్స్ట్ వన్ చూద్దామండి.
ఇది లెనిన్ జూట్ సిల్క్ మీద బాందిని ప్రింట్ మేడం, చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది శారీ కూడా మనకి. ఇది పళ్ళు వస్తుంది ఇట్లా.
చూడండి ఎంత బాగుందో. అసలు మెయిన్ ఏంటంటే ఇందులో క్లాత్ అండి చాలా మెత్తగా బాగుంటుంది.
మనకి ఇది వాష్ చేసుకున్నా ఏం కాదు, పెట్టుబడులకి అట్లా చాలా బాగా రెస్పాన్స్ ఇది మనకి.
నార్మల్ వాష్.
శారీ అంతా ఇదే డిజైన్.
మధ్యలో అట్లా జరీ లైన్స్ కూడా ఇచ్చారు,
బార్డర్ కూడా ఏంటంటే ఇట్లా జరీ బార్డర్ వస్తుంది కింద వీవింగ్ టైప్ వచ్చి.
వీవింగ్.
ఇందులో మనకి ఏంటంటే కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మేడం, మంచి డార్క్ కలర్స్ ఉన్నాయి వీటిలో.
బయటికి వెళ్ళినప్పుడు, ఆఫీస్ వేర్కో, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికో అన్నిటికీ బాగుంటాయి. అండ్ చీరలు వీళ్ళ దగ్గర మాత్రం తక్కువ రేట్ అండి, బయట కాదు. ఎందుకంటే ఇప్పుడు ప్రైస్ చెప్తారు వినండి. ఈ చీరలు జనరల్గా బయట సిక్స్ ఫిఫ్టీ, సెవెన్ ఫిఫ్టీ అట్లా సేల్ చేస్తూ ఉంటారు.
ఇది మనకి
కానీ ఇక్కడైతే చాలా తక్కువలో తీసుకోవచ్చు.
ఇది మన ప్రైస్ వచ్చేసి four fifty four hundred madam.
Four hundred rupees. విన్నారు కదా ఎంత తక్కువ ప్రైస్లోనో. ఏది కావాలన్నా సింగిల్ అయినా తీసుకోవచ్చండి, మొత్తం సెట్ ఇవ్వమన్నా ఇస్తారు. నెక్స్ట్ వన్ చూద్దామండి. ఇంకా
ఇది జూట్ సిల్క్ మీద printed model madam.
light green, dark green border ఇచ్చారండి.
పళ్ళు ఏంటంటే కలంకారీ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా ఇలాగే ప్రింటెడ్ వచ్చి బోర్డర్ కూడా మన కాంట్రాస్ట్ బోర్డర్.
ఆహా, మెత్తగా అసలు బార్డర్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది.
మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే బోర్డర్ కలర్ ఏది వస్తే బ్లౌజ్ కూడా అదే వస్తుంది, ప్రింటెడ్ బ్లౌజ్. వీటిలో మనకు కలర్స్ కూడా ఉన్నాయి మేడం.
బాగున్నాయి కలర్స్ కూడా. ఫోర్ కలర్సా ఈ డిజైన్లో?
ఏంటంటే వీటిలో కూడా మనకు ఈ డిజైన్లో ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం. వీటిలో కూడా ఇంకా మన డిజైన్స్ కూడా వేరు వేరే వస్తాయి.
ఫ్లోరల్ డిజైన్ ఇంకొక డిజైన్ అండి ఇది.
ఫ్లోరల్ డిజైన్ కలర్స్ కూడా మీకు చాలా క్లాస్ కలర్స్ ఉన్నాయి. ఇది మీకు ప్రైస్ వచ్చేసి four fifty five madam.
ఎంతండి? Four hundred and fifty five rupees, నాలుగు వందల యాభై ఐదు రూపాయలు. ఇట్లా డిజైన్స్ చాలానే ఉంటాయి వీళ్ళ దగ్గర. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది డోలా సిల్క్ మీద కంచి బోర్డర్ మేడం. ప్రింట్ ఏంటంటే మీకు పటోలా ప్రింట్ వస్తుంది. ఇది పళ్ళు ఇలా వస్తుంది. శారీ అంతా ఇలాగే ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది,
వీవింగ్ బార్డర్, పళ్ళు పటోలా.
వీవింగ్ బోర్డర్. దీనికి బ్లౌజ్ వచ్చేసి మీకు ఇట్లా చిన్న ప్రింట్ వస్తుంది. చిన్న ప్రింట్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ ఉంటుంది.
చూసారా, చిన్న చిన్నగా ఫ్లవర్ ప్రింట్ లాగా ఇచ్చారు. బార్డర్ అంతా వీవింగ్ వీవింగ్లోనే ఉంటుందండి.
జరీ బార్డర్ వచ్చి ఇట్లా వీవింగ్ లాగా ఉంటుంది మేడం. మనకి ఇందులో కలర్స్ కూడా ఉంటాయి మేడం.
ఇది కూడా అంతే, చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్.
మీకు ఏంటంటే ఇందులో డిజైన్స్ చాలా డిజైన్స్ ఉంటాయి. ఓన్లీ మనం వీడియోలో ఓన్లీ ఒక డిజైనే చూపిస్తున్నాము. ఇందులో ఎయిట్ కలర్స్ ఉన్నాయి.
ప్రైస్ ఎంత అన్నారు?
ప్రైస్ వచ్చేసి మనకు five one five madam.
Five hundred and fifteen rupees, ఐదు వందల పదిహేను.
మీకు ఏంటి క్లాత్ కూడా ఏంటంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది అది.
బాగుంది క్లాత్, బాగుంది చాలా. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఈ ముంగా సిల్క్ మీద ప్రింటెడ్ మోడల్ మేడం. దీని పళ్ళు వచ్చేసి ఇట్లా షార్ట్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా ఇట్లాగే ప్రింటెడ్ వచ్చి లైన్స్ మీద ప్రింట్ ఉంటుంది. ఇట్లా మీకు స్మాల్ సీక్వెన్స్ లైన్స్ వస్తే అట్లా సీక్వెన్స్ వర్క్ కూడా ఉంటుంది.
సీక్వెన్స్
శారీ అంతా ఇలాగే ఫుల్ ప్రింట్ ఉంటుంది మేడం. మీకు ఇందులో ఏంటంటే కలర్ చాయిస్ కూడా అవైలబుల్గా ఉంటుంది మేడం.
డిజైన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి.
ఇందులోనే ఇది డిజైన్ వేరే డిజైన్ మేడం. ఇది ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మేడం.
మంచి ప్రీమియం క్వాలిటీ అండి ఏ చీర తీసుకున్నా కూడా. ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్పాను కదా, రీసేల్ చేసే వాళ్ళకు కూడా సప్లై చేస్తారనమాట. బల్క్లో కావాలన్నా తీసుకోవచ్చు. ఎంతండి కాస్ట్ ఇది?
మన ప్రైస్ వచ్చేసి five seventy five madam.
Five hundred and seventy five rupees. Next చూద్దాం ఇంకా.
ఇది మనకు daily wear madam, printed model వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా కలంకారీ పళ్ళు వచ్చింది.
కలంకారీ
మీకు శారీ ఏంటంటే పైన అంతా కూడా ఇట్లా జరీ వీవింగ్ వస్తుంది మేడం, లైన్స్ టైప్ వచ్చి ఇట్లా మీకు బోర్డర్ మీద కలంకారీ వస్తుంది.
కలంకారీ ఇక్కడ కూడా నెక్లెస్ మోడల్లో వీవింగ్ బార్డర్ ఇచ్చారు.
దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం మీకు. ఇది బ్లౌజ్ ఉంటుంది. బోర్డర్ కలర్ ఏది ఉంటే బ్లౌజ్ కూడా అదే వస్తుంది.
చూసారా ఇట్లా
మనకి ఇందులో ఏంటంటే
చీర అంతా కూడా ఇలా ఉంటుంది. ఇంకా చూడండి టర్నింగ్ బార్డర్ బాగుంది చీర కూడా. ఇందులో కలర్స్ చూద్దాం ఒకసారి.
మీకు బార్డర్ ఏ కలర్ బార్డర్ ఉంటే బ్లౌజ్ కూడా అదే వస్తుంది కాంట్రాస్ట్.
బ్లౌజ్ అదే. వీటి కాస్ట్ ఎంతండి?
ఈ ప్రైస్ వచ్చి సిక్స్ ట్వంటీ మేడం మీకు.
Six twenty rupees.
ఇందులో కలర్స్ ఏంటంటే సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం.
సిక్స్ కలర్స్ ఉన్నాయండి, six twenty rupees. Next pattern చూద్దాం.
ఇది మంగళగిరి మీద ప్రింటెడ్ మోడల్ మేడం. ఇవి ఏంటంటే అంతా ఫ్యాన్సీ మేడం, డైలీ వేరింగ్. వీటికి ఏం పేర్లు అంటే స్పెసిఫిక్గా ఏం ఉండదు, మనకు పెట్టుబడి గట్ల ఇవి డైలీ వేర్ బాగుంటాయి. ఇది పళ్ళు వస్తుంది.
ఇదేంటంటే మనకి సాఫ్ట్గా ఉంది,
శారీ అంతా కూడా ఇలాగే వస్తుంది.
ఇక్కత్ ప్యాటర్న్ లాగా ఇచ్చారు.
బార్డర్ మీద కూడా ఇక్కత్ డిజైన్ వస్తుంది. ఇందులో మీకు కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో ఏంటంటే మనకి డిజైన్స్ చాలా ఉంటాయి మేడం వీటిలో.
ఆఫీస్ వేర్కి అట్లాగా కల్నేత షేడ్స్లో వచ్చాయండి, చాలా బాగున్నాయి. మధ్యలో ఏంటంటే జరీ లైన్ చెక్స్ ప్యాటర్న్ ఇచ్చారు, దాంతో పాటుగా ఇక్కత్ డిజైన్స్ కూడా ఇచ్చారు. ఎంతండి ఇవి కాస్ట్?
ఇందులో ఫైవ్ కలర్స్ ఉన్నాయి madam. Double six five price,
Six sixty five.
six sixty five.
Okay, next one చూద్దాం ఇంకా.
ఈ శారీ అంతా ఇలా ప్రింటెడ్ మోడల్ వస్తుంది మేడం. జూట్ మీద ప్రింటెడ్ వస్తుంది. ఇది పళ్ళు.
ఓకే, పళ్ళు పికాక్స్ అండి, పళ్ళు అంతా.
ఇది
ఇది బ్లౌజ్,
బ్లౌజ్ ఏంటంటే చెక్స్ బ్లౌజ్ వస్తుంది మనకి. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
ఇది శారీ అంతా కూడా మనకి ఇలాగే ప్రింటెడ్ వస్తుంది మేడం. ప్రింట్ వచ్చి ఇట్లా గ్యాప్ బార్డర్ లాగా వచ్చింది
ఆహాహా, గ్యాప్ బార్డర్, అందులో కూడా చెక్స్ అండి. అంటే చీరంతా చెక్స్ ఇచ్చారు, బార్డర్ డార్క్ కాబట్టి బాగా కనబడుతుంది.
మనకి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మేడం.
చూడండి ఇట్లా.
ఇందులో సిక్స్ కలర్స్ ఉన్నాయి మేడం.
ఎంతండి కాస్ట్?
ఇది ప్రైస్ వచ్చేసి సిక్స్ సిక్స్టీ ఫైవ్ మేడం.
ఆహా, six hundred and sixty five rupees అండి. నెక్స్ట్ చూద్దాం.
ఇది ఒకటి జార్జెట్ మీద ఇట్లా బాందిని ప్రింట్ మోడల్ వస్తుంది మేడం. ఇది పళ్ళు. ఇది బ్లౌజ్ కూడా ఏంటంటే ఇట్లా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఎంత సాఫ్ట్ ఉందో.
బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, మీకు బరువు కూడా అనిపించదు శారీ. బ్లౌజ్ శారీ అంతా ఇలాగే ఉంటుంది డిజైన్.
చూసారా చీర క్లాత్ బాగుంది. ఎట్లా అంటే అట్లా కట్టుకోవచ్చు అండి అట్లా.
ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మేడం.
ఇందులో కలర్స్ చూడండి.
ఇందులో ఫైవ్ కలర్స్ ఉన్నాయి మేడం.
ఎంతండి ఇది కాస్ట్?
ఈ కాస్ట్ వచ్చేసి మనకు seven thirty madam.
Seven thirty. Okay, next చూద్దాం ఇంకా.
ఇది చాలా ఎక్స్క్లూజివ్ మేడం. మనకు బనారస్ కంచిపట్టు స్టైల్ వస్తుంది ఇది. శారీ అంతా జరీ లైన్స్ వచ్చేసి మీకు గ్యాప్ బార్డర్ ఉంటుంది. ఇదేమో పళ్ళు వస్తుంది మేడం.
ఓకే,
బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి ఇట్లా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది మేడం. వీవింగ్ టైప్ వచ్చి మొత్తం కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, కాంట్రాస్ట్ వచ్చింది,
బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారు, మెత్తగా ఉంది ఇది కూడా క్లాత్ అనేది.
చాలా బాగుంటుంది. మీకు ఇందులో కలర్స్ కూడా మనకి దగ్గర ఉంటాయి మేడం.
మంచి గ్రీన్ కలర్, కల్నేత షేడ్లో ఆరెంజ్, ఎంత బాగుందో చూసారా?
ఇందులో కలర్స్ ఇవి మేడం. మన దగ్గర వీటిలో ఏంటంటే డిజైన్స్ కూడా చాలా ఉంటాయి ఇంకా వీటిలో.
ఆహాహా, ఇవైతే ఎంతండి కాస్ట్?
మనం ఈ ప్రైస్ వచ్చేసి మీకు చాలా లో లో range madam, thousand seventy five only.
Thousand seventy five rupees అండి. చాలా అంటే చాలా బాగున్నాయి చీరలు అయితే. ఇంకొక ప్యాటర్న్
ఇది ఒకటి బనారస్ జూట్లోనే మనకు మొత్తం గోల్డ్ బుట్ట వస్తుంది మేడం శారీ అంతా. యాక్చువల్గా మనం లాస్ట్ వీడియోలో కూడా చూపించాం ఈ ఐటము, కానీ ఇప్పుడు డిజైన్స్ అనేది కొద్దిగా చేంజ్ అయ్యాయి వీటిలో. అసలు బరువు ఉండదు, శారీ అంతా కూడా ఇలాగే బుట్ట ఉంటుంది.
చిన్న బార్డర్,
పళ్ళు ఇది
ఫుల్ చీరంతా బూటాసే.
చీర అంతా ఏంటంటే మీకు దగ్గర దగ్గరే వస్తుంది మేడం.
అదే సేమ్ డిస్టెన్స్లో ఇచ్చారు.
బ్లౌజ్ ఏమో ప్లెయిన్ వస్తుంది, ఇట్లా కాంట్రాస్ట్ సెల్ఫ్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. మీకు ఇందులో కలర్స్ కూడా చాలా కలర్స్ ఉంటాయి మేడం.
చిన్న బార్డర్తో చూడండి ఎంత బాగున్నాయో. క్లాత్ కూడా మెత్తగా సాఫ్ట్గా ఉంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే బాగుంటాయి.
ఇందులో కలర్స్ ఇవి. మనకు ప్రైస్ వచ్చేసి eleven eighty five madam.
Eleven eighty five rupees. Next pattern చూద్దాం ఇంకా.
ఇవి రా మ్యాంగో మీద జెరీ చెక్స్ వస్తాయి మేడం. ఇది ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ఏంటంటే ఇట్లా సిల్వర్ లైన్స్ మీద ఇట్లా బ్లౌజ్ వస్తుంది.
టిష్యూ లాగా
హ్యాండ్స్కి ఏంటంటే బార్డర్ కూడా వచ్చింది చూడండి.
మీకు శారీ అంతా కూడా ఇలాగే చెక్స్ మోడల్లో వస్తుంది, బాగుంటుంది. మెయిన్ క్లాత్ ఏంటంటే లైట్ వెయిట్ ఉంటుంది, బరువు ఉండదు.
సేమ్ బార్డర్ ఇచ్చారండి రెండు వైపులా కూడా, ఈక్వల్ బార్డర్ అనమాట, మధ్యలో చెక్స్.
ఇందులో ఏంటంటే కలర్స్ కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయి మేడం. వీటిలో ఏంటంటే డిజైన్స్ కూడా మనకు చాలా డిజైన్స్ ఉంటాయి. ఇట్లా చెక్స్ మీద వేరే వేరే మోడల్స్ వస్తాయి. ఇది ఇది ఒక మోడల్ కూడా చూపిస్తుంది మనం.
ఆహా, దగ్గరగా చెక్స్ ఉన్న ప్యాటర్న్ అది. బార్డర్ కూడా మారింది, అంటే అట్లా అయినా మనం తీసుకోవచ్చండి. కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇది fourteen hundred ten rupees madam.
Fourteen ten. Next చూద్దాం ఇంకా.
ఇది చందేరి సిల్క్ మీద జరీ బూటా మేడం శారీ అంతా. ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా ఏంటంటే ప్లెయిన్ మేడం. ప్లెయిన్ వచ్చి చిన్న ఇట్లా స్మాల్ జరీ బార్డర్ వస్తుంది కింద.
చిన్న అంచండి, ఎంత బాగుందో అసలు ఆ క్లాత్.
మీకు అసలు పెట్టుబడికి అట్లా కూడా చాలా బాగుంటుంది.
అవును.
శారీ అంతా కూడా ఇలాగే బుటా వస్తుంది, దగ్గర దగ్గరే ఉంటుంది బుటా మీకు.
బ్లాక్ కలర్ చాలా బాగుంది. ఇందులో కలర్స్ చూడండి ఇంకా.
ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మేడం. ఇవి ఏంటంటే మన దగ్గర రంగుకు దాదాపుగా ఒక యాభై చీర ఉంటుంది మేడం మన దగ్గర.
ఆహా, ఒక్క కలర్లో యాభై చీరలు వస్తాయి.
మనకు
అంటే సింగిల్ కలర్ కావాలనుకునే వాళ్ళకైతే ఇంకా బెస్ట్ అనమాట.
చాలా బాగుంది. క్లాత్ ఏంటంటే చాలా మెత్తగా ఉంటుంది. ఇంకా కలర్స్ అయితే ఇవి సెవెన్ కలర్స్ ఉన్నాయి మేడం.
ఎంతండి ఇది కాస్ట్?
ప్రైస్ వచ్చేసి fourteen seventy five madam.
Fourteen hundred and seventy five rupees అండి. చాలా బాగుంది ప్రీమియం క్వాలిటీతో.
ఇది falling cloth madam, georgettes georgette cloth ఇది.
నెక్స్ట్ చూద్దాం.
శారీ ఏంటంటే మొత్తం ఇట్లా చెక్స్ వస్తుంది మేడం. చెక్స్ మీద గోల్డ్ బుటా ఒకటి, సిల్వర్ బుటా వస్తుంది.
బూటా.
పళ్ళు ఏమో షార్ట్ పళ్ళు వస్తుంది మనకి. దీనికి బ్లౌజ్ కూడా ఏంటంటే రన్నింగే ఉంటుంది మేడం.
టజల్స్ కూడా. ఆహా, చీరలాగే బ్లౌజ్ ఇచ్చారండి, ఇంకా రన్నింగ్ బ్లౌజ్.
బ్లౌజ్ కూడా రన్నింగే వస్తుంది మనకి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి మేడం. ఇందులో ఏంటంటే ఒక రెండు మూడు డిజైన్లు వస్తాయి మేడం.
క్లాత్ చూడొచ్చు.
ఇదంతా ఒక డిజైన్ మేడం. ఇదేమో బార్డర్ వేరే వస్తుంది కొంచెం, ఏంటంటే సాటిన్ బార్డర్ టైప్ వస్తుంది.
ఓకే ఓకే, చెక్స్ అదంతా సేమే, బార్డర్ ఒకటే మారింది, సేమ్ క్లాత్.
మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. కలర్స్ అయితే ఇవి మేడం. ఇవి మన ఇవి కూడా మనకి ఏంటంటే ఈ ఒక్కొక్క ఈచ్ వన్ కలర్కి మన దగ్గర పీసెస్ ఫైవ్ సిక్స్ పీసెస్ అట్లా రెడీగా ఉంటాయి.
ఆహాహా, so
price వచ్చేసి two thousand five rupees.
two thousand five rupees. Okay, next చూద్దామండి.
ఇది
బాందినీలో కొత్తగా వచ్చినట్టున్నాయి ఇవి.
ఇది జూట్ క్లాత్ మీద బాందిని శారీ మేడం. శారీ అంతా ఏంటంటే జరీ చెక్స్ మీద బాందిని ప్రింట్ వస్తుంది మేడం. ఇలా
ఇది ఇంకా ఫినిష్ అవ్వాలి కదండి అప్పుడు బాందిని.
బోర్డర్ కూడా ఏంటంటే ఇది మీకు రోలింగ్ చేయించుకోవాలి మేడం.
ఆహాహా,
ఇప్పుడు ఏంటంటే మగ్గం దగ్గర నుంచి మనకి ఇలాగే వచ్చింది, దీన్ని రోలింగ్ చేయించుకుంటే ఇలా వచ్చేస్తుంది మీకు బాందిని అనేది మొత్తం చాలా బాగుంటుంది.
ఇంకా క్లాత్ అనేది వస్తుంది.
ఇది పళ్ళు వస్తుంది మేడం.
బార్డర్ చూడండి ఎంత స్పెషల్గా ఉందో అక్కడ.
బ్లౌజ్ కూడా ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ మేడం, చెక్స్ వచ్చిందమ్మా. హ్యాండ్స్ కూడా ఏంటంటే బార్డర్ వస్తుంది వీటిలో. మనకి ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మేడం.
అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుంది.
ఆరెంజ్ బ్లాక్ చాలా బాగుంది.
బ్లాక్.
ఒకసారి మనం రోలింగ్ చేయించుకుంటే ఆ క్లియర్గా బాగుంది నీకు కనబడుతుందండి, ఇంకా బాగుంటుంది అప్పుడు. కొత్తగా వచ్చాయి ఇట్లాంటి ప్యాటర్న్లో.
ఇవన్నీ కలర్స్ మేడం.
ఎంతండి కాస్ట్?
ప్రైస్ వచ్చేసి మనకు three two double five madam.
Three two double five, three thousand two hundred and fifty five rupees.
Fifty five rupees.
ఇక వీడియో అయితే చూసారు కదా, మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.